Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
నేను బీహార్లో మీటింగ్ కంప్లీట్ చేసుకొని యూపీ వెళ్తున్నాను. యూపీలో మళ్ళీ మీటింగ్ చేసుకొని మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. చాలా చక్కగా, చాలా సంతోషంగా అందరికీ నేను చెప్పి వాళ్ళ తాలూకా రెస్పాన్స్ నేను తీసుకున్నాను. చాలా హ్యాపీ, దానికి చాలా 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 సంతోషం. అలాగే నేను ప్రతి స్టేట్లో రెండు గ్రూపులు చేస్తున్నాను. ఒక గ్రూప్ మన తెలిసింది, మరొకటి న్యూ గ్రూపులు చేస్తున్నాను. సో చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మళ్ళీ పూర్వ వైభవాన్ని అతి తక్కువలోనే మనం చూడటం, మనకు ఆయన అద్భుతమైనటువంటి రేటు తీసుకెళ్ళడం అద్భుతంగా జరుగుతుంది. మీతో మరికొన్ని విషయాలు సాయంత్రం మాట్లాడతాను. Love you all, love you all, love you all. దేశవ్యాప్తంగా జైత్రయాత్ర కొనసాగుతుంది. అలాగే డాడీస్, మనం నిన్న పది మందిని మన దేశం మొత్తాన్ని నుంచి ఒక ఇరవై ఐదు లెవెల్ కంప్లీట్ చేసిన విన్నర్స్ని మనం తీసుకున్నాం. అందులో భాగంగా నిన్న పది మందిని తీశాను. సెలెక్ట్ అయ్యారు, నేను తీయడం కాదు, మీరు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మళ్ళీ ఇరవై మంది ఈరోజు నేను ప్రకటించాను. మరొక ఇరవై మంది రెడీగా ఉన్నారు, అది కూడా మీకు ప్రకటిస్తాను. ప్రొడక్ట్ మీద కూడా మనం ఓకే చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా పెరుగుతారు. సో ఇంకా రెండు వందల్లోనూ సుమారుగా యాభై నుంచి డెబ్బై మంది వరకు ఆల్రెడీ రీచ్ అయినట్టే. అక్కడ మిగిలిన నూట ముప్పై మంది ఉంటారు దేశవ్యాప్తంగా రావాల్సిన దాంట్లో. వాళ్ళని మనం ఇప్పుడు అవి కూడా కంప్లీట్ అయిపోయిన వెంటనే ఫస్ట్ వీక్లో మనం అద్భుతమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్తో కూడిన మీటింగ్ని కంప్లీట్ చేసుకున్నాం. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేస్తాను. ఇప్పుడు దీన్ని టూర్ని నేను కంప్లీట్ చేసి ఏడు రాష్ట్రాలు కంప్లీట్ చేస్తాను. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ చేస్తాను. సో దీని అంతటి వల్ల మన తాలూకా డీకాయిన్ తాలూకా దమ్మేట ఈ ప్రపంచాన్ని చూపించడానికి రెడీ అవుతున్నాం. మన తాలూకా క్యూసీసీ ఎక్స్చేంజ్ దమ్మేట మనం చూపించడానికి రెడీ అవుతున్నాం. మన తాలూకా KIBHO బీసీటీ అనే దాని తాలూకా ఆవశ్యకత ఎంత ఉన్నదో ఇప్పుడు మనం దాన్ని చూద్దాం. దాని గురించి కూడా ఇప్పుడు మనం యోచిస్తున్నాం కాబట్టి అందరికీ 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 న్యాయం జరిగేటట్టుగా కరెక్ట్గా చేద్దాం. నా తాలూకా లక్ష్యం రేపు డిసెంబర్ ఎండింగ్లో, సారీ డిసెంబర్లో కాయిన్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఇచ్చిన ఆ మాట లక్ష రూపాయలకి అనేది నేను నిరూపించుకుంటాను. తదుపరి మీరు అమ్మడం, కొనడం, అమ్మించడం, కొనడం, నేర్పించడం మీలో మీరే. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఎలా ఉంటుందని నేను ఇప్పుడు మీటింగ్లో చెప్తాను. దాని ద్వారా అందరికీ తెలియచేయండి. మనం ఎట్టి పరిస్థితులను ప్రపంచానికి నా భారతదేశం దమ్మేట చూపించాలని ప్రతి ఒక్కరూ కోరుకోండి, చూపించేద్దాం. ఏ అందరూ అన్ని దేశాలు మనకంటే గొప్పయే కావు కదా, మన దేశం నా దేశం గొప్పది. ఇది మాత్రం ఆ నినాదాన్ని మీరు గుండె నిండా తీసుకోండి. దాన్ని ఎక్కడ తీసుకెళ్ళలో నేను మీతో ఉన్నాను, మీ అందరూ నాతో ఉన్నారు. దమ్మేడు చూపిద్దాం. అలాగే మన డీ కాయిన్ తరగ ర్యాలీ ఎక్స్చేంజ్లో ఎలా ఉంటుందో ప్రపంచం మొత్తం దాని వైపే చూసి దాని గురించి మాట్లాడేట్టుగా చేద్దాం. భారతదేశం మొత్తం మనం ఇవ్వాల్సిన ముప్పై ముప్పై లక్షల కాయిన్స్ని పంపించేస్తున్నాం. అద్భుతంగా మనం ముందుకెళ్ళిపోతున్నాం. చాలా బాగున్నది కాబట్టి మళ్ళీ మన పూర్వ వైభవాన్ని అతి తక్కువ రోజుల్లోనే మళ్ళీ మనం తీసుకొస్తామనేటువంటి పూర్తి విశ్వాసం మీతో పాటు నాకు ఉంది. కాకపోతే ఇక్కడ ఒకటే ఒకటి సమిష్ట కృషి, సమిష్ట ప్రయత్నం. ప్రయత్నిస్తే ఒకటే దారి, సమిష్టి కృషి వల్ల సాధ్యం అవుతుంది. ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా నేను మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తాను, గెలిచేలా చేయండి, గెలిచే వరకు చేయండి, అంతే. That's all. గెలుపు నీ సొంతం, అంతే. Thank you daddies. మీ దగ్గర ఉన్న ప్రతి కాయిన్ నా దృష్టిలో కోట్ల రూపాయలు విలువ చేసే కాయిన్ ఒకటి ఈ కాయిన్. మీ దృష్టిలో నేను మాట ఇచ్చినట్టు లక్ష రూపాయలు తీసుకెళ్ళడమే నా లక్ష్యాన్ని కంప్లీట్ చేసి, అంటే మన కమ్యూనిటీ వరకు. కానీ నా నా లక్ష్యం ఏంటి, బిట్ కాయిన్ దాటెళ్ళలే. బిట్ కాయిన్ ఇప్పుడు మనం టచ్ చేయడానికి కూడా వీల్లేదు, అంత గట్టిగా మనం వెళ్తున్నాం. నేను ప్లాన్స్ ఎప్పుడు నేను చెప్పడం మానేశాను. One by one one by చేసే ముందే చెప్తాను. అద్భుతమైనటువంటి ప్లాన్ ఈ రెండున్నర సంవత్సరాల్లో నేను చేసుకున్నాను. Thank you, thank you Ravi daddy, Ravi daddy, Ravi daddy, love you. Time అయింది, బయలుదేరుతున్నాను ఇక్కడికి. Thank you. అద్భుత వీరులారా, మీకోసం విశాఖపట్నంలో వేదిక రెడీ చేశాను. రండి, మాట్లాడుకుందాం, నేర్చుకుందాం, నేర్పిద్దాం, నేర్చుకుందాం, నేర్పిద్దాం. రండి. జీవితంలో మళ్ళీ ఇలాంటి అవకాశం నాకు రాదు. ఎందుకంటే డిసెంబర్ తర్వాత నేను ప్రపంచ జైత్రయాత్రకి, డీ కాయిన్ జైత్రయాత్రకి, మన ఎక్స్చేంజ్ జైత్రయాత్రకి నేను బయలుదేరుతున్నాను. దానికి మీరు ఘనంగా నాకు మనం నాతో కలిపి ఈ కొద్ది రోజులు కష్టపడి నాకు మంచి అవకాశాన్ని మీకు ఇచ్చినందుకు నేను కూడా మీతో కష్టపడి ముందుకు తీసుకెళ్దాం. రాత్రి లేదు, పగలు లేదు, వర్షం లేదు, వాన లేదు, చలి లేదు, ఎండ లేదు, ఒక్కటే ఒక్కటే గెలవాలి, గెలిపించాలి, ముందుండాలి, ముందుండి నడిపించాలి. అంతే నా లక్ష్యం. ఏది నాకు కనిపించదు, వినిపించదు, ఏది ఉండదు. గెలిపే, గెలిపే, గెలిపే. ఆ గెలుపులో మిమ్మల్ని గెలిపించడం, మీతో పాటు నేను గెలవడం. మన కిబోలో ఉన్నటువంటి ఒక్క అకౌంట్ హోల్డర్ అయినా సరే లక్షాధికారి రావాల్సింది. That's all, అయ్యి తీరాల్సిందే, అంతే. ఒక్క అకౌంట్ ఉంటే ఒక కాయిన్ ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే అన్ని లక్షల లెక్క చేయి. ఇది ఖచ్చితంగా మన తాలూకు ప్లాన్లో భాగంగా అద్భుతమైన డిజైన్తో నేను ముందుకు వస్తున్నాను. ప్రపంచం నిన్ను చూసి నేర్చుకుంటుంది లేడీస్, ప్రపంచమే మనల్ని చూసి నేర్చుకుంటుంది. జీవితాంతం మన ఫ్యామిలీలో ఉన్న ప్రేమ, అభిమానం, ఈ ఎఫెక్షన్స్ ఇలాగే కొనసాగేలాగా ఉండాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ నేను తదుపరి కార్యక్రమానికి ముందుకు సాగిపోతున్నాను. జై Hind.
Good morning ladies, good morning. నేను మీకు వాయిస్లు ఇవ్వడానికి కానీ ఏం చెప్పడానికి కానీ వీలు పడటం లేదు. ఉన్న టైం అంతా ఈ జర్నీస్ మీద, స్టే చేయడం మీద, టికెట్స్ కౌంటర్ల దగ్గర, లేకపోతే ఆ స్టేషన్స్లోను వీటిలోనే టైం అంతా అయిపోతుంది. సో దాని మీద నేను స్పందించలేకపోతున్నాను. మీరు కొంచెం దాన్ని అడ్జస్ట్ చేసుకోండి లేడీస్. ఓకే, అయితే ఇప్పుడు మనం ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ మెర్జ్ చేసుకునేవి ఏవైతే ఉన్నాయో మీరు క్యాష్ ఇచ్చి మెర్జ్ చేసేసుకుని చేసుకోవాలనుకుని, అంటే మీరు అకౌంట్కి డబ్బులు ఇచ్చారు కదా, అవి మెర్జ్ చేసుకుని ఏవైతే ఉన్నాయో అవి రేపు ముప్పై తారీఖు లోపునే చేసుకోండి. ఆ తర్వాత ఫోన్ నెంబర్తో కూడా ఓటీపీ తీసుకొని దాంతో కూడా మెర్జ్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. అప్పుడు నేను పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చాను డాడీ, కానీ ఆడు ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసేసుకున్నాడంటే నాకు సంబంధం ఉండదు, ఎందుకంటే మీకు చాలా టైం ఇచ్చాను. ఆ తర్వాత మీరే చూసుకోవాలి అది. ఇప్పుడు మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నది కాబట్టి పెట్టుకోమని చెప్పాను. తర్వాత మళ్ళీ దీనికి నేను, ఎందుకంటే అవతల ఆయన దగ్గర నుంచి తీసుకోవడం తీసుకోకపోవడం అది మీ ఇష్టం, మీ అభిప్రాయం అది.
మెర్జ్ చేసేసుకున్నప్పుడు తెచ్చుకోమన్నప్పుడు చేసుకుంటే గొడవలు అయిపోను ఒకటి. లేదు మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు ఒక స్టాంప్ పేపర్ మీద లేదా కనీసం వైట్ పేపర్ మీద ఒక రెవెన్యూ షాప్ పండించి పెట్టుకున్నా సరే ఇప్పుడు గొడవ ఉండదు. కానీ అది ఏది లేకుండా నమ్మకంగా ఇచ్చారు మీరు. ఓకే, అది మీ నమ్మకం, నేను దాన్ని తప్పు పట్టను. కానీ ఇప్పుడు కాయిన్స్ యూజ్ అవుతున్నప్పుడు, అలాగే డీ కాయిన్ అనేది ఒకటి మీకు ఎంటర్ అయినప్పుడు దాని భవిష్యత్తు ఎలాగుంటుందని వాళ్ళకి అర్థమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీ డబ్బులు మీకు ఇవ్వడం, లేదంటే మొండికేయడం చేస్తారు, మొండికేయడం చేస్తారు. అందుకని జాగ్రత్త పడండి. అలాగే బీసీటీ కాయిన్ అనే దాని విలువ మీకు ఇంకా పూర్తిగా అర్థం కాల. అది ఒక్క రూపాయికి వెళ్తుంది అని మీరు అనుకుంటున్నారు. ఓకే, నేను చెప్పాను కాబట్టి మీరు అనుకుంటారు, నేనుగా చెప్పాను వన్ రూపీకి వెళ్తుంది అది. ఆ వన్ రూపీకి వెళ్తున్నది రేపు స్వాప్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత అది కాస్త డీ కాయిన్లోకి వెళ్తుంది. డీ కాయిన్లోకి వెళ్తే ఉదాహరణకి లక్ష రూపాయలు ఉన్నప్పుడు స్వాప్ చేశారు, అప్పుడు మన కాయిన్ అది ఒకటో రెండో రెండు లక్షలకో మూడు లక్షలకో పెరిగింది అనుకోండి. అప్పుడేమవుద్ది, ఈ కాయిన్ రేటు మూడు రూపాయలు అవుతుంది. అది ఇంకా పెరిగింది అనుకోండి, ఇంకా పెరుగుద్ది. ఇది కాకుండా ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. అరే మన ఆఫీస్ డాడీ ఆఫీషియల్స్లో ఇప్పుడు ఇవ్వలేను, సాయంత్రం ఇప్పుడు మళ్ళీ పంపించాలా, మీరు మీరే పంపించుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వాప్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మీరు ఉదాహరణకి వెయ్యి రూపాయలు విలువైన లేకపోతే నాలుగు వేల రూపాయల విలువైన నాలుగు వేల రూపాయల విలువైన బీసీటీ కాయిన్స్ తోటి డీ కాయిన్ తీసుకున్నారనుకోండి. జాగ్రత్తగా వినండి, మరి ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. అప్డేట్ ఇస్తాను. చాలా చక్కగా చాలా సంతోషంగా అందరికీ నేను చెప్పి వాళ్ళ తాలూకా రెస్పాన్స్ నేను తీసుకున్నాను. చాలా హ్యాపీ, దానికి చాలా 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 సంతోషం. అలాగే నేను ప్రతి స్టేట్లో రెండు గ్రూపులు చేస్తున్నాను. ఒక గ్రూప్ మన తెలిసింది, మరొకటి న్యూ గ్రూపులు చేస్తున్నాను. సో చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మళ్ళీ పూర్వ వైభవాన్ని అతి తక్కువలోనే మనం చూడటం, మన కాయిన్ అద్భుతమైనటువంటి రేటు తీసుకెళ్ళడం అద్భుతంగా జరుగుతుంది. మీతో మరికొన్ని విషయాలు సాయంత్రం మాట్లాడతాను. Love you all, love you all, love you all. దేశవ్యాప్తంగా జైత్రయాత్ర కొనసాగుతుంది.
అలాగే డాడీస్, మనం నిన్న పది మందిని మన దేశం మొత్తాన్ని నుంచి ఒక ఇరవై ఐదు లెవెల్ కంప్లీట్ చేసిన విన్నర్స్ని మనం తీసుకున్నాం. అందులో భాగంగా నిన్న పది మందిని తీశాను. సెలెక్ట్ అయ్యారు, నేను తీయడం కాదు, మీరు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఇప్పుడు మళ్ళీ ఇరవై మంది ఈరోజు నేను ప్రకటించాను. మరొక ఇరవై మంది రెడీగా ఉన్నారు, అది కూడా మీకు ప్రకటిస్తాను. ప్రొడక్ట్ మీద కూడా మనం ఓకే చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా పెరుగుతారు. సో ఇంకా రెండు వందల్లోనూ సుమారుగా యాభై నుంచి డెబ్బై మంది వరకు ఆల్రెడీ రీచ్ అయినట్టే. అక్కడ మిగిలిన నూట ముప్పై మంది ఉంటారు దేశవ్యాప్తంగా రావాల్సిన దాంట్లో. వాళ్ళని మనం ఇప్పుడు అవి కూడా కంప్లీట్ అయిపోయిన వెంటనే ఫస్ట్ వీక్లో మనం అద్భుతమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్తో కూడిన మీటింగ్ని కంప్లీట్ చేసుకున్నాం. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశాను. ఇప్పుడు దీన్ని టూర్ని నేను కంప్లీట్ చేసి ఏడు రాష్ట్రాలని కంప్లీట్ చేస్తాను. మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ చేస్తాను. సో దీని అంతటి వల్ల మన తాలూకా డీకాయిన్ తాలూకా దమ్మేట ఈ ప్రపంచాన్ని చూపించడానికి రెడీ అవుతున్నాం. మన తాలూకా క్యూసీసీ ఎక్స్చేంజ్ దమ్మేట మనం చూపించడానికి రెడీ అవుతున్నాం. మన తాలూకా KIBHO D C T అనే దాని తాలూకా ఆవశ్యకత ఎంత ఉన్నదో ఇప్పుడు మనం దాన్ని చూద్దాం. దాని గురించి కూడా ఇప్పుడు మనం యోచిస్తున్నాం కాబట్టి అందరికీ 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 న్యాయం జరిగేటట్టుగా కరెక్ట్ చేద్దాం. నా తాలూకా లక్ష్యం రేపు డిసెంబర్ ఎండింగ్లో, సారీ డిసెంబర్లో కాయిన్ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను ఇచ్చిన ఆ మాట లక్ష రూపాయలకి అనేది నేను నిరూపించుకుంటాను. తదుపరి మీరు అమ్మడం, కొనడం, అమ్మించడం, కొనడం, నేర్పించడం మీలో మీరే. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఎలా ఉంటుందని నేను ఇప్పుడు మీటింగ్లో చెప్తాను. దాని ద్వారా అందరికీ తెలియచేయండి. మనం ఎట్టి పరిస్థితులను ప్రపంచానికి నా భారతదేశం దమ్మేట చూపించాలని ప్రతి ఒక్కరూ కోరుకోండి, చూపించేద్దాం. ఏ అందరూ అన్ని దేశాలు మనకంటే గొప్పయే కావు కదా, మన దేశం నా దేశం గొప్పది. ఇది మాత్రం ఆ నినాదాన్ని మీరు గుండె నిండా తీసుకోండి. దాన్ని ఎక్కడ తీసుకెళ్ళలో నేను మీతో ఉన్నాను, మీ అందరూ నాతో ఉన్నారు. దమ్మేడు చూపిద్దాం. అలాగే మన డీకాయిన్ తరగ ర్యాలీ ఎక్స్చేంజ్లో ఎలా ఉంటుందో ప్రపంచం మొత్తం దాని వైపే చూసి దాని గురించి మాట్లాడేట్టుగా చేద్దాం. భారతదేశం మొత్తం మనం ఇవ్వాల్సిన ముప్పై ముప్పై లక్షల కాయిన్స్ని పంపించేస్తున్నాం. అద్భుతంగా మనం ముందుకెళ్ళిపోతున్నాం. చాలా బాగున్నది కాబట్టి మళ్ళీ మన పూర్వ వైభవాన్ని అతి తక్కువ రోజుల్లోనే మళ్ళీ మనం తీసుకొస్తామనేటువంటి పూర్తి విశ్వాసం మీతో పాటు నాకు ఉంది. కాకపోతే ఇక్కడ ఒకటే ఒకటి సమిష్ట కృషి, సమిష్ట ప్రయత్నం. ప్రయత్నిస్తే ఒకటే దారి, సమిష్టి కృషి వల్ల సాధ్యమవుద్ది. ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా నేను మొన్న చెప్పాను, మళ్ళీ చెప్తాను, గెలిచేలా చేయండి, గెలిచే వరకు చేయండి, అంతే. That's all. గెలుపు నీ సొంతం, అంతే. Thank you daddies. మీ దగ్గర ఉన్న ప్రతి కాయిన్ నా దృష్టిలో కోట్ల రూపాయలు విలువ చేసే కాయిన్ ఒకటి ఈ కాయిన్. మీ దృష్టిలో.